ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ 28 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతో పొగుడుతారు. పెండింగ్ విషయాలు మబ్బుపట్టి తెమలకుండా ఉంటాయి. అలాగే ఈరోజు మీరు కొత్త అవకాశాల్ని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా పని విషయంలో మీ సృజనాత్మకత మరియు ఆలోచన శక్తి ఇతరులని ఆకట్టుకుంటుంది. ఇంకా మీరు మీ వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని తిరుగుబాట్లు చూడవచ్చు. మీరు మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ భావాల్ని వ్యక్తీకరించడానికి ఇదే సరైన సమయం. కాబట్టి మీ అభిప్రాయాన్ని చెప్పడానికి వెనకాడకండి. అలాగే ఆరోగ్యం విషయంలో అధిక ఒత్తిడికి దూరంగా ఉండాలని గుర్తుంచుకోండి. యోగా మరియు ధ్యానం మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మొత్తం మీద ఈరోజు కమ్యూనికేషన్ మరియు సంబంధాల్ని మెరుగుపరచడానికి అనుకూలంగా ఉంటుంది. సానుకూలంగా ఉండండి మరియు కొత్త విషయాల్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ చుట్టూ ఆశాకిరణం ఉంది, దాన్ని గుర్తించి ముందుకు సాగండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాహు కవచాన్ని పారాయణం చేయండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.